ఉమెన్స్ క్రికెట్లోనే టాప్ క్రికెటర్ స్మృతి మంధాన తన పెళ్లిని పలాష్ ముచ్చల్తో రద్దు చేసుకుంటున్నట్టు ఇన్స్టాలో ప్రకటించింది. స్మృతి మంధాన పలాష్ ముచ్చల్ మధ్య పరిచయం ఏర్పడి ప్రేమగా మారి పెళ్లి వరకు వచ్చింది. వన్డే ఉమెన్స్ కప్ గెలిచిన ఇండియన్ టీం అదే స్టేడియంలో పలాష్ ముచ్చల్తో ఎంగేజ్మెంట్ జరిగింది. రింగులు మార్చుకున్నారు. నవంబర్ ఇరవై మూడున పెళ్లి జరగాల్సి ఉంది, కానీ అది క్యాన్సిల్ అయింది. స్మృతి మంధాన, పలాష్ ముచ్చల్ వారి గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలుసుకుందాం. స్మృతి మంధాన హిందూ కుటుంబంలో పుట్టింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ముంబైలో జన్మించింది. తండ్రి శ్రీనివాస్ మంధాన కెమికల్ డిస్ట్రిబ్యూటర్, తల్లి హౌస్ వైఫ్. చిన్నప్పటి నుంచి క్రికెట్ అంటే ఇష్టం. అలాగా తొమ్మిది సంవత్సరాల వయసులోనే లోకల్ జట్టుకి ఎంపికయింది. అలా క్రమక్రమంగా ఇంటర్నేషనల్ క్రికెటర్ అయింది. పలాష్ ముచ్చల్ పంతొమ్మిది వందల తొంభై ఐదు ఇండోర్లో ఒక హిందూ కుటుంబంలో జన్మించాడు. తండ్రి రాజ్ కుమార్ ఒక ప్రైవేట్ ఎంప్లాయీ, తన అక్క ప్లేబ్యాక్ సింగర్. ఇద్దరు చిన్నప్పటి నుంచే సింగర్స్ అయ్యారు. పలాష్ ముచ్చల్ హిందుస్థానీ సంగీతం నేర్చుకున్నాడు. చిన్న చిన్నగా బాలీవుడ్లో కంపోజర్గా సెటిల్ అయ్యాడు. స్మృతి మంధాన, పలాష్ ముచ్చల్ ఒక కామన్ ఫ్రెండ్ ద్వారా పరిచయం అయ్యారు. అలా పరిచయం స్నేహంగా మారి ప్రేమగా మారింది. తర్వాత పెళ్లి దాకా వెళ్ళింది. రెండు కుటుంబాలకు చెప్పారు, వాళ్ళు కూడా సపోర్ట్ చేశారు. వీళ్ళిద్దరి గురించి పబ్లిక్కి తెలీదు. రెండు వేల ఇరవై రెండులో కొన్ని రూమర్స్ వచ్చాయి. తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఇన్స్టాలో ఇద్దరు కలిసి ఫోటోలు పెట్టడం మొదలుపెట్టారు. తర్వాత ఫంక్షన్లకి, బర్త్డే పార్టీలకి ఇద్దరు కలిసి చట్టపట్టలు వేసుకుని తిరిగారు. వరల్డ్ కప్ గెలిచిన తర్వాత మ్యారేజ్ ప్రపోజల్ వచ్చింది. నవంబర్ ఇరవై మూడున మ్యారేజ్ జరగాల్సి ఉంది. మ్యారేజ్కి రెండు రోజుల ముందు స్మృతి మంధాన ఇంట్లో ఫంక్షన్ జరిగింది. దానికి స్నేహితులను మరియు కుటుంబ సభ్యులు వచ్చారు. ఈ ఫంక్షన్లో ఉమెన్స్ క్రికెటర్స్ అందరూ డ్యాన్స్ బాగా చేశారు. పెళ్లికి కొన్ని గంటల ముందు స్మృతి మంధాన తండ్రికి గుండెపోటు వచ్చిందని పెళ్లిని రద్దు చేశారు. పలాష్ ముచ్చలకు కూడా బాగాలేదని చెప్పారు. కానీ కారణం ఏమిటంటే పలాష్ ముచ్చల్కి వేరే అమ్మాయితో సంబంధం ఉందని స్మృతి మంధాన తండ్రికి తెలిసింది. ఈ కారణం చేత మ్యారేజ్ని క్యాన్సిల్ చేశారు. తర్వాత రెండు కుటుంబాలు సైలెంట్ అయిపోయాయి. స్మృతి మంధాన డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. డబ్ల్యూబీబీఎల్ ఆడటానికి వెళ్ళిన జెమిమా రోడ్రిగ్స్ తన టూర్ని క్యాన్సిల్ చేసుకొని వచ్చింది. ఎందుకంటే స్మృతి మంధాన తన బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి డిప్రెషన్లో ఉందని తనకు తోడుగా ఉండటానికి వచ్చింది. డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదున స్మృతి మంధాన తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. తన పెళ్లి రద్దయిందని, తన వ్యక్తిగత జీవితం నుంచి బయటకు వచ్చి కెరీర్పై దృష్టి పెడతానని చెప్పింది.